యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది, జయం మన వైపే వస్తుంది. చేతులెత్తి ప్రార్థించినంతసేపు జయం మందే. కానీ ఈయన చేతులెత్తి ఉండలేకపోతున్నారు. అక్కడ ఉండలేకపోయిన కారణంగా అప్పుడు ఏం చేశారు, అహరోను హూరు వచ్చి ఇటొక చెయ్యి అటొక చెయ్యి వాళ్ళు ప్రొటెక్ట్ చేసి, అంటే ఇలా ఇలా ఉంచలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ పట్టుకోవడం ఒకలాగా చూపిస్తారు మనకి. వాళ్ళిద్దరు ఇలా భుజాలు పెడతారనమాట. ఈ భుజాల మీద ఇలా రెండు చేతులు వేసి ఆయన కూర్చున్నట్లుగా ఒక పిక్స్, కొన్ని పిక్స్ అలా మనం చూడగలుగుతాం. ఇద్దరు ఇలా రెండు చేతులు ఎత్తుకున్నట్లు, లేదంటే ఆయన వాళ్ళిద్దరు భుజాలు కాస్తారు, అప్పుడు రెండు చేతులు కూడా వాళ్ళ మీద ఇలా ఆనుకొని పైన ఇలా ఎత్తుతున్నట్లుగా కొంత పిక్చరైజేషన్ అలా చూపించారు. ఏది ఏమైనా సరే రెండు చేతులు అహరోను హూరులు అనేవాళ్ళు ఎత్తి పట్టుకోవడము ద్వారా, మోషే చేతులు పైకి ఎత్తడము ద్వారా అక్కడ క్రిందన ఘన విజయం వచ్చింది. హల్లెలూయా. సాయంత్రం వరకు వాళ్ళు అలాగే చేతులు ఉంచారు. సాయంత్రం వరకు యుద్ధం జరిగింది. సాయంత్రానికల్లా జయము మన వాళ్ళదే అయిపోయింది. కారణం ఖచ్చితంగా మనకు అర్థమైపోతుంది, చేతులు పైకెత్తి ఉంచడమే. అక్కడ ఉన్నటువంటి వీరులు ఏమనుకుంటున్నారంటే, బా నేను 100 మందిని చంపేశాను, నేను 200 మందిని వేసేసాను, ఇలా అందరూ మాట్లాడుకుంటున్నారు. అదే యెహోషువ చెయ్యి అయితే తిమ్మరి పట్టేసింది, ఎన్ని వేల మందిని చంపాడో ఆయనకి అని మాట్లాడుకుంటూ వస్తున్నారు అందరూ. క్రింద పైన ఏం జరిగిందో క్రింద తెలియదు కదా, క్రిందనేం జరిగిందో పైకి తెలియదు. పైనుంచి వాళ్ళు చూస్తున్నారు కింద ఏం జరుగుతుందో, కానీ పైన ఏం జరిగిందో వీళ్ళకి తెలియదు. అలా మాట్లాడుకుంటూ వాళ్ళు ఉంటుండగా అప్పుడు మోషే అంటున్నాడు, నాయనలారా యుద్ధం చేసింది మనం కాదు, యుద్ధం యెహోవాదే, ఆయనే మనకి జయమిచ్చాడు. కాబట్టి మన అతిశయం కాదు, మన గర్వం కాదు, కేవలము సహవాస ప్రార్థన ద్వారా జరిగింది. హల్లెలూయా. సహవాసం అని ఎందుకంటున్నాను నేను? ఒక్క ఆయన చేతులు ఎత్తలేరు, దించేస్తే మధ్యాహ్నం నుంచి పరిస్థితి ఏంటి? ఓడిపోతారు వాళ్ళు. మధ్యాహ్నం నుంచి పరిస్థితి ఏంటి? అప్పుడు మధ్యాహ్నం ఆదుకున్నది ఎవరంటే సహవాసము. హల్లెలూయా. ఇప్పుడు సహవాస ప్రార్థన చాలా ఇంపార్టెంటేనా? ఇక్కడ ఇలా కూర్చొని మనం ప్రార్థన చేయడం చాలా అత్యవసరము. సహవాసం ఎంత బలమైనదంటే సహవాసము విజయాన్ని తెస్తుంది మనకి, సహవాసము విడుదలను తెస్తుంది మనకు. అందుకనే మూడు పేటల తాడు తెగిపోదంట. సహవాసంగా మీరు కూడుకొనుట మానకుడి పౌలు చెప్పాడు. నా కోసం ప్రార్థన చేయడం మానొద్దు, మీరు సహవాసంగా కూడుకోవడం మానొద్దు. నేను ఎంత గొప్పనైనా అసలు నా శరీరానికి నా చేతుల రుమాలులో ఆ రుమాలు పట్టుకుని ఇంకొకడు రోగి పట్టుకుంటే చేతి రుమాలు, పౌలు చేతిలో పట్టుకున్న రుమాలు ఇంకొకడు పట్టుకుంటే స్వస్థత, ఆయన నడికట్టులో స్వస్థత. ఆయన చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. కానీ నా కోసం ప్రార్థన చేయడం, వేడుకోవడం మీరు మానొద్దు. మీరు సహవాసంగా కూడడం మానొద్దు. నేను వచ్చే వరకు నమ్మకంగా ఉండండి. మీరు ఇలా కానీ కూడుకోపోతే చూడండి, బెత్తంతో రావాలా జాగ్రత్త అంటాడు ఆయన.
ఎందుకని? ఆ ప్రేయర్ పవర్ ఆయనకి తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంతే చెప్తున్నారు. యేసుక్రీస్తు సహవాసానికి మిమ్మును పిలిచినవాడు. హల్లెలూయా. యేసుక్రీస్తుతో సహవాసం చేయడానికంట ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సహవాసం ఎవరితో? యేసుక్రీస్తుతో మనం సహవాసం చేస్తున్నాం. ఎంత గొప్ప విషయం కదా. దేవునితో సహవాసం ఎంత మధురంగా ఉంటుంది అది. ఎందుకంటే ఆయన మనతో సహవాసం చేయాలనే ఆదాము అవ్వల్ని సృజించుకున్నారు, అంతేనా? ప్రతి చల్లపూట వేళ దేనికోసం వచ్చారు దేవుడు? సహవాసము, మాట్లాడాలి వాళ్ళతో, సహవాసం చేయాలని వచ్చారు. ఈ సహవాసం ఎప్పుడైతే దుష్టుడు వచ్చి సహవాసాన్ని చెడిపాడో అప్పటి నుంచి వాళ్ళ సహవాసం దేవునితో కోల్పోయారు. తరువాత యేసుక్రీస్తు ప్రభువారితో మన సహవాసం మొదలైంది. అనునిత్యము ఆయనతో నడవడం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు ఇంత అంతా కాదు కదా. మన సహవాసం ఎవరితో ఈరోజు? దేవునితో చేస్తున్నామా? అనునిత్యము ప్రభుతో మన సహవాసం ఉండాలి ఫస్ట్. తరువాత సంఘ సహవాసము చాలా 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 ప్రాముఖ్యం. మన చేతులు బరువెక్కిపోతున్నప్పుడు ప్రక్కనున్న వాళ్ళు ఆదుకోవడం చాలా ముఖ్యం. మనకంటూ మనం గొప్పవాళ్ళమని ఎప్పుడూ ఊహించకూడదు. చాలామంది వాళ్ళ ప్రార్థన వాళ్ళది గొప్పగా ఎంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళే ప్రార్థన చేసేసుకోగలం, మాకు ఎవరి సపోర్టు అక్కర్లేదు అనుకుంటూ ఉంటారు. ఒంటరి ప్రార్థన బలమైనది, యాకోబే దానికి ఉదాహరణ, అది చాలా మంచిది. కానీ ఒంటరి ప్రార్థనతో పాటు బైబిల్ ఏం సెలవిస్తుందంటే సహవాసము. సహవాసంలో ఉన్న శక్తి మరణాన్ని కూడా జయింపచేస్తుంది, విడుదల ఇస్తుంది. మనకి ఎక్కడ తెలుస్తుంది? అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయంలో సంఘమంతా చాలా కష్టంలో ఉంది. 12వ అధ్యాయంలో సంఘమంతా హింస పడుతున్నటువంటి సందర్భం, హింసించబడుతున్నటువంటి సందర్భం. ఈ యాకోబుని మొన్న నేను మంగళవారం దినాన్ని చెప్పాను కదా, సలోమే కుమారుడైనటువంటి యాకోబును తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు వాళ్ళు. పెట్టిన తరువాత సంఘమంతా ఎక్కడికక్కడ చాలా హింసతోనూ బాధతోనూ చెదిరిపోయి ఎక్కడికక్కడ సహవాసంగా ఉండడానికి వీలు లేని పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో ఏం జరిగింది? యూదులందరికీ చాలా ఇష్టమైన కార్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి నామము ఎక్కడా ప్రకటించబడకూడదు, యూదులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ యూదులకి ఇది ఇష్టమైన కార్యము గనుక ఈ యాకోబుని చంపేద్దామని చెప్పి అగ్రిప్ప అక్కడ ఉన్నటువంటి అధికారి ఏం చేశాడంటే యాకోబుని కత్తితో నరికించేశాడు. ఈ భయంతో చెదిరిపోతారు శిష్యులు, ఈ భయంతో సంఘం చెదిరిపోతుంది, ఈ భయంతో నోరు మూసుకొని ఉంటుంది సంఘం, అసలు ఇంకా కిక్కురు మనకుండా ఉంటుందని చెప్పి వాళ్ళు ధైర్యం చేసేశారు. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని అక్కడ రాయబడి ఉంటుంది. యూదులు ఏం చేస్తారు ఇప్పుడు? ఈ అగ్రిప్పే కావాలి మాకు, ఇతనే మాకు సపోర్టరు, ఇతనే మా పైన నాయకుడు అని వాళ్ళకి అక్కడ ఇప్పట్లాగే రాజకీయాలు అలా జరుగుతున్నాయి అక్కడ. అందుకని అలా చేశాడంట అతను. అలా చేసినప్పుడు ఇదేదో బాగుంది, ప్రజలందరూ మన తట్టు తిరుగుతున్నారని పేతురు గారిని అరెస్ట్ చేసేశారు. పేతురు గారిని తీసుకెళ్ళి ఆ పస్కా అయ్యే వరకు ఆగుదాం, ఆ తరువాత ఇతని సంగతి చూద్దాం, ఎందుకంటే ఇది చాలా యూదులకు చాలా ఇష్టమైన కార్యం ఇది అని వాళ్ళు ఆలోచన చేసినప్పుడు ఇప్పుడు సంఘం ఏం చేస్తుంది చూడాలి మనం. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంట? అత్యాసక్తితో హల్లెలూయా చెప్పండి. అంటే మామూలుగా చేసే ప్రార్థన వేరు, మామూలుగా ప్రార్థనా కూడికలు, ఉపవాస కూడికలు, all night prayers, all night prayers, day night prayers, day and night prayers, day and night worship, ఇవన్నీ బోల్డ్ జరుగుతున్నాయండి. ఎక్కడ పడితే అక్కడ ఖాళీ లేకుండా సంఘాలలో జరుగుతున్నాయి, వేల మందితో జరుగుతున్నాయి, లక్షల మందితో కూడా జరుగుతున్నాయి. అత్యాసక్తి ఉందా లేదా అక్కడ? దాని ఆత్మలో వేదనతో కూడిన ప్రార్థన చేస్తున్నామా లేదా? మనం దేని గురించి ఇక్కడ కూర్చున్నామో తెలుసా లేదా వాళ్ళకి? తెలిస్తే వెళ్ళండి, గుడ్. మనము సంఘ కాపరి వాళ్ళతో పాటు కూర్చొని ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా ప్రసవ వేదన పడాలి, దేనికోసం మనం ప్రార్థిస్తున్నాం, ఒక్కొక్క అంశం గురించి మనం ప్రార్థిస్తుంటే ఎలాంటి విడుదలలు మనం చూస్తున్నాం, ఇవన్నీ వరుసగా మనం అనుభవిస్తూ ఇంకా అత్యాసక్తితో ప్రార్థన చేయడం. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అలా లేదు, చాలా నీరసంగా ఉంది. ఎంత ప్రార్థన చేశారో పాపం, అయినా యాకోబు చనిపోయాడు. మళ్ళీ ఏం లాభం మనం ఎంత ప్రార్థన చేయడం? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అయ్యో అదిగో ఆవిడ విషయం, ఈవిడ విషయం, ఆవిడ విషయం. అమ్మాజమ్మ ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేది. అక్కడ మన మన మందిరం అంబేద్కర్ నగర్లో ఉన్నప్పుడు, ప్రభువా దేవుని మందిరం కట్టించు, నా ఇల్లు కట్టించు, దేవుని మందిరం కట్టించు, నా ఇల్లు కట్టించు. అప్పుడు నవ్వుతూ ఉండేవారు, మందిరానికి నీ ఇల్లుకి లింక్ ఏంటి, నీ ఇంటి గురించి ఏదో నువ్వు చేసుకోవచ్చు కదా అంటూ ఉంటాం మనం. ఇంకొకళ్ళు ఎవరో ఇంకొక సమస్య గురించి, ప్రభువా ఇదిగో వాళ్ళకి ఇది చేయి, వాళ్ళకి అది చేయి, మనకవి చేస్తున్నాం. ఇప్పుడు అలా చేస్తూ చేస్తూ ఉన్న కొద్దీ ఆమె విశ్వాసం ఏం జరిగిపోయింది, 3 ఫ్లోర్లు ఇల్లు కట్టబడిపోయింది. భర్త డబ్బులు ఇవ్వలేదు, కొడుకు డబ్బులు ఇవ్వలేదు, ఏమీ జరగలేదు. ఎన్ని ఫ్లోర్లు కావాలని జోక్ చేస్తే నాకు 3 ఫ్లోర్లు కావాలంది. పెంకుటిల్లు, వర్షం వస్తే ఇల్లు కారిపోతూ అసలు ఉండడానికి ప్లేస్ లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని దేవుడు ఏం చేశాడు, దేవుళ్ళలోనికి వెళ్ళావు, నమ్ముకున్నావు కదా, ఏం జరిగింది నీకు, నీ భర్తే నీకు జీతం తీసుకొచ్చి ఇవ్వడు అన్నారు వాళ్ళందరూ. అప్పుడు అమ్మాయి ఆవిడ ఏం చేస్తుంది, ఏ సహవాసంలోకి వెళితే ఆ సహవాసంలో నాకు దేవుడికి మందిరం కట్టించు, నాకు ఇల్లు కట్టించు, దేవుడికి మందిరం కట్టించు, నాకు ఇల్లు అంటే ఆమె దేవుని మందిరాన్ని కూడా తన ఇల్లుతో లింక్ పెట్టుకుంటే, ఆయన ఎప్పుడు కూడా ఒకటి నేర్చుకోండి మీరు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదిగితే మీకు అన్నీ ముందు ఇచ్చేస్తా. ఆమెకు ముందు ఇల్లు వచ్చేసింది అంతే. అంటే దేవునితో సంబంధించి తన కనెక్షన్ పెట్టుకుంటుంది, అయ్యా నీకు మందిరం కావాలి, నాకు ఇల్లు కావాలని. అప్పుడు నా మందిరం సంగతి పర్లేదులేమ్మా, ఇల్లు తీసుకో ముందని చెప్పి. అంటే ప్రార్థన సహవాసములో ఉన్నటువంటి ప్రేయర్ పవర్ చాలా బలంగా పనిచేస్తుంది. అక్కడ నిర్జీవమైన పరిస్థితులే ఆమె ఇంట్లో కూడా, కానీ దేవుడు కార్యం చేశాడు ఎలాగో. ఇక్కడ సంఘంలో చాలా నిర్జీవంగా ఉంది పాపం, ఒక మరణం, అది భయంకరమైన మరణం, రేపు పొద్దున మనల్ని కూడా చంపేయచ్చు. అంత భయంకరమైన మరణం ఉన్న పరిస్థితుల్లో కూడా వారు ఎలా చేశారంటే నిర్జీవంగా చేయలేదు. ఎలా చేశారని ఉంది, అత్యాశక్తితో, సంఘమంతా అత్యాశక్తితో ప్రార్థన చేశారు. చూద్దామా అపోస్తుల కార్యాల్లో పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు. 5వ వచనం చదువుతున్నానండి. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 5వ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపకు తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. ఇంక ఇదంతా మనకి తెలిసిన అంశమే. ఈ పేతుర్ని పట్టుకుని వాళ్ళు ఏం చేశారంట, లోపల పెట్టేశారు, చెరసాలలో వేసేశారు. పస్కా అయిన పిమ్మట చూద్దాంలే అతని సంగతి అని అనుకుంటున్నారు. 4వ వచనం చూడండి. అతన్ని కావలి ఉండుటకు 4 చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించారు. ఇతనికి ఎంతమంది కాపలా వారిని పెట్టారు? 14 మందిని. ఇప్పుడు పేతురు గారి చెరసాలలో పెట్టేసి ఎంతమందిని కాపలా పెట్టారు? ఫుట్ నోట్లో 14 అని ఉందా? ఉందా? 14 ఉందా? 13? 14. 14 మందిని అక్కడ ప్రొటెక్షన్, 14 మంది సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టి పేతురుని చెరసాల్లో ఉంచేస్తే ఇప్పుడు సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు పరలోకము నుంచి దూత ఒకరు వచ్చి పేతురు ఉన్నటువంటి చెరసాల గదిలోనికి వెళ్ళి, లేకపోతే ఇంకొక రకమైన అద్భుతం జరిగి ఉండేది. వాళ్ళు చంపాలనుకున్న పేతురు చావకపోవచ్చు, చంపలేకపోవచ్చు, లేకపోతే అధికారులతో స్వయంగా దేవుడే మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే ఏమైనా జరగవచ్చు. మామూలుగా పేతురుని ఎలాగా ప్రొటెక్ట్ చేసి అతనికి పరిచర్య ఉంది, ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నారు దేవుడు అంటే వేరే వేరేగా చేయొచ్చు. కానీ నైట్ ప్రేయర్ ఏం చేసింది? ఆ రోజే విడుదలైపోయేటట్లు చేసింది. హల్లెలూయా. వాళ్ళు ఎంత నిర్జీవమైన పరిస్థితులైన తోటి గుర్తుపెట్టుకోండి, ఇంకా అసలు జరగవు. ఎన్ని రోజుల నుంచో ఒక అంశం చేస్తున్నాం, ఈ 7 రోజుల్లో అయిపోవాలని అడిగాం, ఈ 10 రోజుల్లో అయిపోవాలని అడిగాం, ఈ 2 నెలల్లో అయిపోవాలని అడిగాం, జూలై నెలలో అయిపోవాలని అడిగాం, అయినా సరే ఇంకా అవ్వట్లేదని నిర్జీవంగా చేయొద్దు. మనం అత్యాసక్తితో చేద్దాం. అత్యాసక్తితో చేస్తే వండర్ జరుగుతుంది అన్నమాట. నిర్జీవమైన టైంలో మరి ముఖ్యంగా అత్యాసక్తితో మనం చేస్తే వండర్సే జరుగుతాయి. ఏలియా కూడా అంతే కదా. ఆకాశం ఇత్తడిలాగా మూతపడిపోయింది, మంచైనను వర్షమైనను కురవడం లేదు, అదంతా మూతపడిపోయి అసలు పశువులు సహితం ఆహారం లేదు, కరువు వచ్చేసింది. ఇలాంటి సందర్భంలో మేఘమేమైనా వస్తుందేమో చూడు అంటాడు ఆయన. ఏ మేఘము లేదు, ఏ మేఘము లేదు. ఎన్నిసార్లు? 7 సార్లు చూడమంటాడు. 7 సార్లు కొండెక్కితే చిన్నది కూడా లేదే, ఎంత ఎండగా ఉంది ఏంటో చూడమంటాడు ఈయన అనుకుంటున్నాడు అసిస్టెంట్. ఎండగా ఉంటే మేఘం వచ్చిందో లేదో చూడంటాడేంటి అంటే అనుకూలమైన పరిస్థితి అక్కడ లేదు. అయినప్పటికీ దేవుని దగ్గరట యాకోబు పత్రికలో ఏముంటుంది? అతడు అత్యాసక్తితో మన వంటి స్వభావం గల మనుష్యుడే అయినప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేయగా అప్పుడు వర్ష. హల్లెలూయా. మనలాంటి స్వభావం గలవాడే, కానీ ఆ పరిస్థితి అనుకూలంగా లేదు అస్సలు. మనకు అసలు ఏ సోర్సు ఏ సూచన కూడా కనబడట్లేదు. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే మనందరికీ సోర్సెస్ సూచనలు చూపిస్తున్నాడా? ఎన్ని చూపిస్తున్నాడండి మనకి.
ఎన్ని చూపిస్తున్నాడండి. ఒక శైలజ గారి విషయంలో, కోర్టు కేసు విషయంలో ప్రార్థన చేస్తుంటే ఆవిడ ఒక పెద్ద షాప్కి ఓనర్ అయిపోయినట్లు, కార్యాలు జరిగిపోయినట్లు, మంచి శారీ కట్టుకొని వచ్చి ఇదిగో మేము మనందరం ఇక్కడ ఫీస్ట్ చేసుకుందామని కార్పెట్లు వేస్తున్నట్లు, ఇవన్నీ అసలు అనుకూల పరిస్థితులు అక్కడ లేనప్పుడు, ఒక కేసు కాదు 3 కేసులు ఉన్నప్పుడు ఈ దర్శనం చూపించారు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఏం చేశారు, 3 కేసులు మూడు డేట్లలో పెట్టినా సరే 3 కేసులు కొట్టేశారంత. అనుకూలం లేదు అక్కడ, 8 సంవత్సరాల నుంచి జరుగుతుందండి, అయినా సరే చెయ్యండి ఏం చేస్తాం అని నిర్జీవత్వంలో వచ్చారు వాళ్ళు ఇక్కడికి. అంతేనా? చూసాం కదా మనం వాళ్ళని. అప్పుడు ఒకటి కాదమ్మా, నేను 3 కొట్టి చూపిస్తాను, సంఘ ప్రార్థన ఆర్డినరీ కాదు. హల్లెలూయా. అది సంఘ ప్రార్థన పవర్ అండి. అది ఆయన కార్యాలు మన కంటికి కనపడవు, అసలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయండి అవి. మనకు మామూలుగా అనిపించింది కానీ అది అప్పుడు ఇలా అయిపోగానే వెంటనే ఇచ్చేస్తే వాళ్ళు కామన్ అయిపోతారు. వాళ్ళకి చాలా అది 3 కొట్టేశారండి, దేవుని స్తోత్రం, మాకు చాలా సంతోషం అండి అని వెళ్ళిపోతారు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తారు, అది ఇవ్వడానికి కూడా వాళ్ళ యొక్క విశ్వాసాన్ని అలా పరీక్షిస్తూ, ఆ మధురమైనది ఇవ్వడానికి కూడా దేవుడు వాళ్ళని కొన్ని పరీక్షల గుండా నడిపిస్తూ, అది వచ్చేటప్పుడు కల్లా వాళ్ళు కంప్లీట్గా మార్చబడి, అబ్బా దేవుడు ఎంత గొప్పవాడో కదా, ఎన్నో మిరకల్స్ చేసి చూపించాలని దేవుడు కోరుకుంటాడు. ఆయన ఎప్పుడూ మన ఒక్క అంశం ద్వారా, నీ ఒక్క సమస్య ద్వారా ఎన్నో ఒక గొప్ప కార్యాలు జరగాలి, అనేకులు దీని ద్వారా రక్షించబడాలని కోరుకుంటాడు ఆయన. మనం అవకాశం ఇవ్వాలి, మనం అవకాశం ఇవ్వాలి దేవుడికి. ఇక్కడ అదే జరిగింది. అత్యాసక్తితో వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే పేతురు గారి దగ్గరికి దూత వెళ్ళిపోయాడు. మనం పోయిన శుక్రవారం చూసాము, ఆయన అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే పరలోకము నుంచి దూత ఈ కొర్నేలి గదిలోనికి వచ్చేసాడు. ఇప్పుడు పేతురు గదిలోనికి వచ్చేసాడు. ఈ చతుష్టయంలో వీళ్ళందరూ 14 మంది కాదు కదా, 1400 మంది ఉన్నా పర్వాలేదు, దూతే వచ్చి ఆ తలుపులు తెరిచేసి పైబట్ట వేసుకో అని చెప్పి మళ్ళీ షర్ట్ వేసుకొని కూడా చెప్తుంది, వేసుకోమని చెప్పి గవిని వరకు తీసుకొని వెళ్ళిపోయి, ఈయన దర్శనం అనుకుంటున్నాడు ఈయన. గవిని దగ్గర నుంచి దూత వెళ్ళిపోయాడు. ఈయన ప్రార్థన ఎక్కడ జరుగుతుందో ఆ ఇంటికి వచ్చేసాడు. ఈరోజు యెహోవా నిస్సి గురించి మాట్లాడుకుంటూ మనం అంతవరకు వెళ్ళిపోయాం. సహవాసం గురించి మాట్లాడుతున్నాను. అహరోను హూరులు ఆ రోజు చేతులు పైకి ఎత్తకపోతే విషయం ఏంటి? మోషే చాలా గొప్పోడే, నేను కాదనట్లేదు. మోషే దేవుడితో ముఖాముఖి మాట్లాడగలడు. మోషే దేవుని మహిమను వెనక నుంచి చూసినవాడు. మోషేని దేవుడు సినాయి కొండ మీద పిలుచుకున్నవాడు. మోషే చిన్నప్పటి నుంచి దేవుని చేత ఏర్పాటు చేయబడినవాడు. మోషేతో దేవుని సన్నిధి ఉంది. కానీ ఆ రోజు ఈ ఇద్దరు కూడా చేతులు ఎత్తకపోతే పరిస్థితి, మేమెంత గొప్ప వాళ్ళమైనా సేవకులం, ఎన్ని కృపావరాలు తలాంతులు కలిగిన వాళ్ళమైనా, నువ్వెంత గొప్ప ప్రార్థనా పరురాలువైనా నీకు నాకు సహవాసం చాలా అవసరం. హల్లెలూయా. ఈ సహవాసంలో నిలిచి ఉండమంటున్నాడు దేవుడు.
నిలిచి ఉండండి అనే మాట ఉంది. మీరు సహవాసంలో నిలిచి ఉండండి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. మీరు దీంట్లో నిలిచి ఉంటేనే మీరు మధురమైన ఫలాలు ఫలించగలుగుతారు. లేకపోతే ఫలాలు మనం చూడలేకపోతాం. ఆయనలో అంటు కట్టుకొని ఉండాలా, వేరుపారి ఉండాలా, నిలిచి ఉండాలా. సహవాసం ఎవరితో, నీ స్నేహం ఎవరితో అనేవి బైబిల్లో బోల్డ్ సార్లు రాయబడి ఉన్నాయి. మన సహవాసం ఎవరితో చేస్తున్నామో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు మీరందరూ మీ ఇంటి దగ్గర ప్రక్కన ఇంటి వాళ్ళకి ఏదో ఫంక్షన్ వచ్చిందని మీరు వెళ్ళలేదట. మీరందరూ పక్కనింట్లో కూర్చొని మాట్లాడుకోవడానికి, టీవీ మాటలు మాట్లాడుకోవడానికి, వంటల ప్రోగ్రామ్స్ మాట్లాడుకోవడానికి ఉండిపోలేదు మీరు. మీ సహవాసం అనునిత్యము యెహోవా నా ధ్వజము మినిస్ట్రీతో. హల్లెలూయా. మీ సహవాసం అనునిత్యము సంఘ సేవకులతో, మీ సహవాసం అనునిత్యము ప్రార్థనాపరులైన వారితో. ఇక్కడికి కొంతమంది వస్తారు, ఇక్కడ ఎవరు ఎవరితోనే మాట్లాడుకోరు. ప్రార్థన అయిపోయాక ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరో ఒకరిద్దరు ఉన్నారులేండి, వాళ్ళు మాత్రం మాట్లాడుకుంటారు. కానీ మిగతా వాళ్ళందరూ హ్యాపీగా, అంటే మంచిగా పలకరించుకోవడం మంచిదే. నేను చెప్పేది వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, అలా ఎవరూ మాట్లాడుకోం. ఒకరికొకరు పలకరించుకుంటాం, ప్రైజ్ లార్డ్ చెప్తాం, నవ్వుతాం, బాగున్నారా అంటాం, that's all. వాళ్ళేమయ్యారు, వీళ్ళేమయ్యారు, వాళ్ళెందుకు రాలేదు, వీళ్ళకేమైంది, పాస్టర్ అమ్మగారు ఎక్కడికి వెళ్ళారో తెలుసా మీకు, నాకు తెలియదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఇవి ఈ కబుర్లు లేవు. ఇలా కొంతమంది ఎక్స్పెక్ట్ చేసి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కనపడవు ఇక్కడ. అప్పుడు ఈ సహవాసంలో వాళ్ళు నిలిచి ఉండలేరు, ఉండలేరు వాళ్ళు. వాళ్ళకి ఏం కావాలి? బయట కబుర్లు కావాలి, చాడీలు కావాలి. ఇక్కడ ఎవరు పట్టించుకోరు. ప్రార్థన, ప్రార్థన, పాట, ప్రార్థన, పాట, ప్రార్థన అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా ఒక్క క్షణం కూడా ఇక్కడ నిలిచి ఈ సహవాసం కొంతమందికి నచ్చదు. చాలా సహవాసాలు చాలామందికి ఇష్టం. కిట్టి పార్టీలు అంటారు, మీకు తెలియదు పాపం, మీకు తెలియదు. అవేంటంటే మన వీధిలో ఎవరో ఒకరికి ఇంట్లో ఒక చిన్న పార్టీ, దాన్ని కిట్టి పార్టీ అంటారు. ఈరోజు ఇంక ఏ ఫంక్షన్ లేదు, పుట్టినరోజులు కూడా లేవనుకోండి, ఏదో చిన్న గ్యాదరింగ్ కిట్టి పార్టీ చేసుకుంటున్నాం మా ఇంట్లో రండి అంటే, రోజు చీరలన్నీ బీరువాలు అలా ఉండిపోతున్నాయి కాబట్టి కొత్త చీరలన్నీ కట్టుకోవడానికి ఈ పార్టీలు చాలా ఉపయోగపడ్డాయి కాబట్టి ఈరోజు మా ఇంట్లో పెట్టుకుంటాం, రేపు మీ ఇంట్లో పెట్టుకోండి శశి గారు, ఎల్లుండి మీ ఇంట్లో పెట్టుకోండి, ఎల్లుండి ఎలిజబెత్ గారు మీ ఇంట్లో పెట్టుకోండి అని ఇలాగా మనం వాళ్ళ ఇల్లులు నిర్ణయించుకుని ఏంటంటే అవి చెప్పండి కిట్టి పార్టీలు. దాంట్లో ఏం చేయాలో తెలియదు. అక్కడ మనమైతే పాటలు పాడుకుంటాం, మనమైతే ప్రార్థన చేసుకుంటాం, మనమైతే విజ్ఞాపన అంశాలు మొర్ర పెట్టుకుంటే అయ్యో అప్పుడే 3 అయిపోయిందా అనుకుంటాం మనం. అక్కడ టైం పాస్ అవ్వదు. అందుకని ఏం చేయాలా, రకరకాల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, అనేకమైనటువంటి ఇంకా లోపల లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు వారి స్నేహము లోకముతో అలా అయిపోయి ఈరోజు ఎందరో నశించిపోతున్నారు, దేవునికి దూరం జరిగిపోతున్నారు. సొలొమోను అన్యరాజులతోనూ అన్యరాజుల కుమార్తెలతోనూ సంబంధం పెట్టుకుని ఎంటర్టైన్మెంట్ వరల్డ్కి వెళ్ళి అలా కిందకి దిగజారిపోయి, ఆయన ఎంత సువాసన గలవాడో సొలొమోను అంటే, ఎంత ప్రీతి గలవాడో, ఎంత ప్రియమైన వాడో సొలొమోను అంటే, ఆ తైలములో బొక్కావాని తైలములో చచ్చిన ఈగలు వచ్చి పడ్డాయంట.
మన సహవాసంలో చచ్చిన ఈగలు పడ్డానికి వీల్లేదు, వీల్లేదు. దుష్ట సహవాసము మంచి నడవడిని చెరిపివేస్తుంది. అందుకని మీ సహవాసం దేవునితో, దేవుని బిడ్డలతో, సంఘముతో, ప్రార్థనాపరులతో అయితే ఇక మనం చూసుకోవాల్సిన అవసరత లేదు. అన్నీ సమకూడి జరుగుతాయి. హల్లెలూయా. ఇటు గొప్ప కార్యాలు ఇంకా దేవుడు మన జీవితంలో చేయాలని యెహోవా నిస్సి బలిపీఠము అనునిత్యము మనకి తరతరములకు జయమే. ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి ప్రార్థించిన కొలది జయమే మనకి, అనునిత్యము జయమే. పరిస్థితులు ఎంత అననుకూలంగా ఉన్నా పర్వాలేదు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఘన విజయం ఇస్తాడు. ఆయన ఘన విజయంతో మనల్ని నింపుతాడు. ఈ కొన్ని మాటలు దేవుడు మన వెనికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.